ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో మరొక నాలుగు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్. అనగా అందరినీ పాలించి పోషించువాడు, అమిత బల పరాక్రమములు కలవాడు, ధనుస్సును ధరించువాడు, సర్వజ్ఞుడు, శ్రీ వామనమూర్తి, సంసార సాగరమును దాటించువాడు, అత్యుత్తమమైనవాడు, ఎదిరింప వీలులేనివాడు, శరణాగతి చేసిన భక్తులను అనుగ్రహించువాడు, తన భక్తుల సత్కార్యములకు కారణభూతుడు, మంచి కార్యములు చేసే ఆత్మలకు ప్రభువు ఆ శ్రీమన్నారాయణుడు. సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవః అహ సంవత్సరో వ్యాళః ప్రత్యయ సర్వదర్శనః. దేవదేవుడు, శరణు వేడిన వానికి రక్షించువాడు, సచ్చిదానంద స్వరూపుడు, విశ్వానికి మూల కారణం, జన్మకారకుడు, భక్తులను సర్వదా రక్షించువాడు, కాలస్వరూపుడు, శరణాగతి వేడు భక్తులను అనుగ్రహించువాడు, అందరూ విశ్వసింపదగినవాడు, సమస్తమును చూచువాడు ఆ శ్రీమన్నారాయణుడు. అజ సర్వేశ్వర సిద్ధః సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినిసృతః. అనగా జన్మము లేనివాడు, ప్రభువులకు ప్రభువు, ఎటువంటి లోపం లేనివాడు, సాధన యొక్క ఫలమునొసగువాడు, అన్నింటికీ మూల కారణం, పతనము లేనివాడు, వరాహావతారమునెత్తి భూమిని ఉద్ధరించినవాడు, పరిమితం లేని స్వరూపం కలవాడు, అన్ని బంధాల నుండి విముక్తి కలుగజేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. వసుర్వసు మనాసత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. అనగా భూతలము అంతా వ్యాపించి ఉన్నవాడు, పరిశుద్ధమైన మనసు కలవాడు, సత్యస్వరూపుడు, సర్వ ప్రాణులను సమానంగా చూచువాడు, భక్తాధీనుడైనవాడు, సదా లక్ష్మీదేవితో విరాజిల్లువాడు, భక్తుల కోరికలు తీర్చువాడు, పద్మనయనుడు, ధర్మకార్య నిర్వాహకుడు, ధర్మస్వరూపి అయినవాడు ఆ శ్రీమన్నారాయణుడు.
ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. విష్ణు సహస్రనామాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును, ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ఉండెదరు మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.